హలో ఎవరివన్, రాయలసీమకి ఇది ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో అది కూడా ఆపరేషన్ సింధూర్కి సంబంధించింది అనమాట. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir. Yes sir, Rayalaseema రతనాల సీమగా కూడా పిలుస్తుంటారు.
అయి
ఏంటి సార్ ఇప్పుడు అక్కడ ఉండే వాసులకు ఇది ఒక భారీ గుడ్ న్యూస్ అంటున్నారు?
భారీ గుడ్ న్యూస్ ఏంటంటే, అభివృద్ధి వికేంద్రీకరణ అనే ఒక కాన్సెప్ట్ మీద కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అంటే ఎందుకు ఇది గట్టిగా తీసుకుంది కూటమి ప్రభుత్వం అంటే, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు పెట్టుబడులు కానీ, కంపెనీలు కానీ, IT hub కానీ, లేదా రాజధానికి అవసరమైన అన్ని ప్రధాన కార్యాలయాలు అన్నీ కూడా హైదరాబాదే చుట్టుముట్టాయి. హైదరాబాదు ఒక విధంగా ఈ స్థాయిలో ఉండడానికి కారణం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్.
ఓకే.
ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ అయిందో, ఏది 56లో అనుకుంటా, 1953లో ఆంధ్ర రాష్ట్ర అవతరణ, 56లో ఆంధ్రప్రదేశ్గా మారింది. సో మ్యాక్సిమం అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క బిజినెస్లు చేశారు, రాజకీయ పరంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఇక వలస వచ్చి ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, స్థిరపడిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ఉంది. అయితే ఆ హైదరాబాద్కు సంబంధించి తెలంగాణ ఉద్యమంలో చాలా జరిగాయి. హైదరాబాదు సపరేట్ కేంద్రపాలిత ప్రాంతం చేస్తామంటే ఉద్యమంలో చాలామంది ఒప్పుకోలేదు. మొత్తానికి తెలంగాణ ప్రకటన అయింది, తెలంగాణ క్యాపిటల్ హైదరాబాద్గానే ఉంది.
Yes.
అయితే 29వ రాష్ట్రంగా అప్పటికి ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా అయిపోయింది. మరోవైపు అన్ని హైదరాబాద్ ఉండడం వల్ల ఇక్కడ మిగతా ప్రాంతాలు కూడా అంతగా అభివృద్ధి చెందలే, ఈవెన్ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. ఆంధ్రప్రదేశ్లో ఇంకా మొదటి నుంచి వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీస్గా ఉన్న విశాఖపట్నం, విజయవాడ ఉండడం, తర్వాత పుణ్యక్షేత్రం తిరుపతి, వాటికి వాడు సహజసిద్ధంగా అభివృద్ధి చెందడమే తప్ప ప్రభుత్వం తరపున పెట్టుబడులుగాను వచ్చినట్టుగా డెవలప్ అయినట్టుగా జరగలేదు. కాబట్టి ఈసారి బాబుగారు గట్టిగానే పట్టుపట్టి IT hub అంతా విశాఖపట్నం, ఇండస్ట్రీలంతా రాయలసీమ, అట్లాగా బైఫ్రికేట్ చేయాలని చూస్తున్నారు. అలాంటప్పుడు ఏమవుద్ది, అన్ని ప్రాంతాలకి సమన్యాయం జరుగుతుంది, అన్ని ప్రాంతాలు ప్రపోర్షనేట్గా అభివృద్ధి చెందుతాయి.
Yes.
ఇప్పుడు తమిళనాడు తీసుకోండి, మీకు అంతా IT అంతా కూడా చెన్నైలో ఉంటుంది. చెన్నైలో కూడా చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, హార్బర్ అవంతా ఉంది. మళ్ళీ కోయంబత్తూరు అంతా మ్యానుఫ్యాక్చరింగు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫార్మా ఇవన్నీ కోయంబత్తూరు ఎక్కువ. నెక్స్ట్ మధురై కూడా ఆ పరమైన కొన్ని ఉన్నాయి అక్కడ. వాళ్ళు అలా బైఫర్కేట్ చేసుకున్నారు, మన వాళ్ళు అక్కడ చేయలే. సో ఇప్పుడు దాన్ని ఆంధ్రప్రదేశ్ని అలా చేయాలని ఈ ఎలాగూ అమరావతి అంటే కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి అమరావతి ఒక సుందరమైన నగరంగా రూపొందిపోతుంది, రూపుదిద్దుకోబోతుంది. అది టైం పడుతుంది. సరే, విశాఖ ఉత్తరాంధ్రకు సంబంధించి ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సంబంధించి కానీ, లేదంటే కొన్ని మరలా శ్రీకాకుళంకి అటు బార్డర్కి మధ్యలో ఒక ఏరోస్పేస్ లాంటిది, ఒక రన్వే లాంటిది ఏదో ప్లాన్ చేయాలని, తరువాత విశాఖని IT హబ్గా తీర్చిదిద్దాలని, నెక్స్ట్ విశాఖలోనే పరవాడ, అచ్యుతాపురం ఏరియాలో ఫార్మా సిటీస్ డెవలప్ చేయాలని, శ్రీకాకుళం విజయనగరం జిల్లా ఉమ్మడిగా ఉండే మధ్యలో పైడి భీమవరం అని ఉంటే వాటి దగ్గర ఫార్మా పెట్టాలని రకరకాలుగా బయట చేస్తున్నారు. ఇంకా రాయలసీమకి బాబుగారు 14లో వచ్చినప్పుడే కియా లాంటి కంపెనీలు రావడం జరిగింది అనంతపురం దగ్గరలో. సో ఇప్పుడు కూడా అదే అనంతపురం కర్నూలు బేస్ చేసుకుని దగ్గరలో సెంటర్లో ఒక డ్రోన్స్ తయారు చేసే కంపెనీ రాబోతుంది, అదే garuda aerospace వాళ్ళు.
Yes sir.
So అది ఎందుకు అంటే ఆపరేషన్ సింధూర్లో ఏ డ్రోన్స్ని అయితే ఎక్కువగా విరివిగా కేంద్ర ప్రభుత్వం కానీ మన ఇండియన్ ఆర్మీ కానీ ఉపయోగించిందో దానికి ఎక్కువ శాతం డ్రోన్స్ సప్లై చేసింది garuda aerospace. పేరే గరుడ చూడండి, అంటే గరుడ అంటే పక్షిరాజు కదా, గరుడ పక్షి.
ఓకే. అవును.
సో ఆ గరుడ పేరు పెట్టుకొని ఈ విధంగా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారు, సక్సెస్ అయ్యారు. కాబట్టే దాంట్లో పార్ట్నర్గా మాజీ కెప్టెన్ మన మహేంద్ర సింగ్ ధోని గారు కూడా అందులో భాగస్వామి ఉందని ఎక్కడో విన్నాను. అందుకే ఆయన బ్రాండ్ అంబాసిడర్గా చేశారని కూడా టాక్ ఉంది.
ఓకే.
మేబీ పెట్టుబడులు పెట్టొచ్చు కదా, దానికే ఉంది. ఇవాళ షేర్ మార్కెట్ అంటే పెట్టుబడి, ఒక షేర్ మనం ఓ షేర్లు కొంటున్నాం అంటే అందులో పార్ట్నర్షిప్ అన్నట్టే కదా. సో ఈయన ఎక్కువ శాతం ఎంతో కొంత షేరు ఉంది, పెట్టుబడి పెట్టాడు, అందులో భాగస్వామ్యం ఉంది కాబట్టి ఆయనే బ్రాండ్ అంబాసిడర్గా చేశారు.
Yes sir.
సో ఆ గరుడ ఈవెన్ పక్షి లాంటి డ్రోన్లు కూడా తయారు చేస్తుందంట. చూడ్డానికి లాంగ్ షాట్లో నిజమైన పక్షి ఎగురుతున్నట్టు ఉంటుంది, బట్ అది డ్రోన్. సో మొన్న ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ని తరిమి తరిమి కొట్టడంలో కీలక పాత్ర పోషించింది ఈ డ్రోన్సే. రాడార్ వ్యవస్థ ఎంత పటిష్టంగా పనిచేసిందో దానికి అనుసంధానంగా ఈ డ్రోన్స్ వ్యవస్థ కూడా బాగానే పనిచేసింది. వాళ్ళ స్థావరాలన్నీ పిక్చర్ ఫొటోస్ తీసుకొచ్చింది. ఎక్కడెక్కడ అణుస్థావరాలు ఉన్నాయి, అణుస్థావరాల నుంచి ఆ అణుబాంబుల్ని ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు ఆ న్యూక్లియర్ బయటికి తీసుకురాకుండా తీసుకొస్తే ప్రమాదం అని ఆ చుట్టూ ఉండే రన్వేల్ని మనల్ని మొత్తం బ్లాస్ట్ చేసి పడేశారు. వాటన్నిటిలో కీలక పాత్ర పోషించే డ్రోన్లు. సో ఆ డ్రోన్ల కంపెనీ ఇప్పుడు అనంతపురం, కర్నూలు, రాయలసీమ సరౌండింగ్స్లో రాబోతుంది.
Okay. Yes sir, ఇప్పుడు ఈ పెట్టుబడులన్నీ మన ఏపీ వైపు ఇంత మొగ్గు చూపించడానికి సో మనం రీజన్ ఏదని చెప్పుకోవచ్చు సార్?
రీజన్ ఏంటంటే ఫస్ట్ అందరి దృష్టి ఆకర్షించడానికి ప్రధాన కారణం ఎవరికి నచ్చినా నచ్చకపోయినా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, అది డ్యామ్ షూర్ అని చెప్పగలను. ఎందుకంటే అక్కడ ఒక ఇట్లాంటి పెట్టుబడులకి పెట్టడానికి వెళ్తే రెండు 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 రెడ్ కార్పెట్ వేసి పిలిచేవాడు ఉండాలిగా. అలాగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా రెడ్ కార్పెట్ వేసి పిలుస్తుంది. 14లో కానీ, అంతకుముందు 93లో కానీ, తర్వాత 99లో కానీ ఆయన ఎప్పుడు రండి రండి ఇక్కడ పెట్టుబడులు పెట్టిన ఆంధ్రప్రదేశ్ అని ఒకటి ఉంది, మీరు స్ప్రెడ్ అవుతారు, మీరు తెలుస్తారు, మా వాళ్ళకి ఉపాధి లభిస్తుంది, మా ప్రాంతం తద్వారా అభివృద్ధి చెందుతుంది అనే కాన్సెప్ట్ ఎప్పుడు ఆయనది.
ఓకే.
ఆయన ఎప్పుడు కూడా మన తదనంతరం కూడా బాబుగారు చేశారు అని చెప్పుకోవాలి.
అది మనిషికి అది ఉండాలి. ఎవరైనా నేను నా తదంతరం కూడా నా పేరు చెప్పుకుంటే అప్పుడు ఎలా వాడు బతుకుతాడు?
Yes sir.
మంచిగా, బాధ్యతగా, నలుగురికి సాయపడేలా బతుకుతాడు. అదే బతుకు. సో ఆ కాన్సెప్ట్ మీద ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో కూడా మంచి మంచి భూములు ఉన్నాయి, బంజరు దేనికి పనికిరాని భూములు ఉన్నాయి. మరి అక్కడికి ఎందుకు వెళ్ళట్లేదు కదా?
Yes.
సో ఇక్కడ రావడానికి ఎందుకు ప్రాధాన్యత చూపుతున్నారు? మొన్న ఆ కండక్టర్స్ సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వానికి అమెరికన్ కంపెనీ అడిగితే కేంద్ర ప్రభుత్వం సజెస్ట్ చేసిన రాష్ట్రాలు దగ్గర దగ్గర ఒక 6-7 పోటీ పడ్డాయి. బట్ కేంద్ర ప్రభుత్వం ఫైనల్గా నిర్ణయం తీసుకుంది 3 రాష్ట్రాలకే.
Yes.
ఒకటి పంజాబ్, రెండోది ఒరిస్సా, మూడోది ఆంధ్రప్రదేశ్. చూసారా? మరి అలాగైతే చాలా కూటమి కాకుండా ఇండివిజువల్గా బీజేపీ ఉన్న ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలు కూడా ఉన్నాయిగా.
Yes.
పైగా మనది ఆంధ్రప్రదేశ్ పంట భూములు కూడా ఉన్నప్పటికీ ఇట్లా ఇక్కడ బాబుగారి హయాంలో అయితే ఈజీ అవుతుంది, డాక్యుమెంటేషన్ ఈజీ అవుతుంది, ఎంఓఏలు చేసుకోవడం ఈజీ అవుతుంది, త్వరితగతిన డిస్టర్బెన్స్లు ఉండవు. మాకు అందరూ షేర్ ఇవ్వండి, పార్ట్నర్షిప్ ఇవ్వండి, లేదంటే మాకు ఎంత డబ్బులు ఇస్తేనే మా కంపెనీ ఇక్కడ పెట్టనిస్తాం. గతంలో పెద్ద ఇష్యూ కూడా అయింది అప్పట్లో, మీకు గుర్తుందో లేదో, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వోక్స్ వ్యాగన్ ఇదే వైజాగ్ పెట్టాల్సిన కంపెనీ అది. ఆ తర్వాత గుజరాత్ వెళ్ళిపోయింది. దానికి అప్పుడు రవాణా మంత్రి కమ్ పీసీ చీఫ్గా మన బొత్స గారు ఉండేవారు. ఆయన ఎలాగే ఏంటి అసలు మనకు ఆంధ్రప్రదేశ్కి, ఎస్పెషల్ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ విశాఖకి వస్తుందని వోక్స్ వ్యాగన్ ఈరోజు గుజరాత్కి అక్కడికి వెళ్ళిపోయిందంటే కంపెనీ అది సొమ్ములు పోయినా కంపెనీ పోయినది ఏడ్స్ చేస్తాం అని ఏదో అన్నాడంట ఆయన.
Yes.
దానికి పేపర్లో చాలా పేపర్లో ఏడ్స్ చేస్తాం అని కూడా వేశారు. అంటే మరి అక్కడ మతలబులు లావాదేవీలు ఏం జరిగాయని మాకు తెలియదు, కానీ మరి అటు పెట్టుబడులు పెట్టాల్సిన కంపెనీ వెనక్కి వెళ్ళిపోయాగా.
Yes sir.
మరి గత 5 ఏళ్ళు చూసుకుంటే మరి చెప్పక్కర్లేదు, ఇక్కడ ఎవరెవరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చాయో అవన్నీ వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పారు. ఇప్పుడు అలా లేదుగా. మరి గత చాలా Duke company, Parle company, next ఏంటది జాకీ కంపెనీ, ఒకటే రెండా ఎన్నో వెళ్ళిపోయాయి.
Yes.
అవన్నీ మరలా వస్తున్నాయంటే కారణం ఏంటి? Because of Chandrababu Naidu ప్రభుత్వం. సో అందుకు మరొకసారి గరుడ ఓకే, ఇప్పుడైతే ఇది కరెక్ట్గా అనువైన ప్లేసు. మనకు అక్కడ దగ్గరలో బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఎవరైనా ప్లాంట్కి హైయర్ అఫీషియల్ రావాలనుకున్న ప్లేస్ ఉండాలి. ఇట్లాంటివి చేయాలంటే కొంత సీక్రెట్గా కూడా రన్ అవ్వాలి.
Yes.
ఆ మిలిటరీకి సప్లై చేసేవాళ్ళంటే చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఏది అనువైన ప్లేసు. పైగా వీళ్ళన్నీ కొన్ని కొన్ని దాన్ని ఏమంటారు సబ్సిడీలు ఇవ్వడం, కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్లు చేయడం, మాకు ట్యాక్సులు తగ్గించండి, అలాంటి ఫెసులుబాటు కూడా చూసుకుంటుంది కదా company.
Yes sir.
Cost cutting తక్కువ ఉండడం, అందువల్ల ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపుతున్నారు.
అవును.
ఇప్పుడు జనరల్గా అక్కడ కొంతమంది మేము ఆల్రెడీ డెవలప్డ్, మాకు వచ్చినా రాకపోయినా పర్లేదు అనుకున్న వాళ్ళు ఉంటారు. మనకు అలా కాదు, రావాలి కావాలి సార్ సార్ ప్లీజ్ సార్ రండి అంటే అప్పుడు ఎలా ఉంటుంది కస్టమర్కి కూడా వచ్చిన వాడికి రిసీవింగ్, అరే అంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారా అన్నట్టు ఉంటుంది కదా.
ఎస్. అవును.
సో అందుకు అదొక రీజన్ అయితే, మెయిన్ రీజన్ చంద్రబాబు నాయుడు గారు, అది డౌటే లేదు.
Okay.
ఆయన టైంలో మ్యాక్సిమం అన్ని కంపెనీలు వస్తాయి, ఎస్టాబ్లిష్ అవుతాయి. ఆయన ఒక దాన్ని స్టేబుల్ చేస్తాడు, తర్వాత వచ్చినోడు దాన్ని మీద అనుభవిస్తూ ఉంటాడు. ఆయనకి ఎప్పుడు అలా జరుగుతూనే ఉంటుంది. పోనీ మొత్తానికి ప్రజలు బాగుపడతారుగా అల్టిమేట్గా.
Yes sir.
అది.
Okay sir, thank you.